నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈరోజు వీడియోలో పచ్చి దొగ్గడ వేడివేడి అన్నంలోకి కానీ రాగి సంగట్లోకి కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. పచ్చి దొగ్గడ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇది ఇట్లా ఒకసారి చేసుకొని తిన్నారంటే ఎప్పుడు మీకు కూరలు నచ్చకుండా ఏదైనా తినాలి అనిపించినప్పుడల్లా చేసుకొని తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. పచ్చిమిరపకాయలు దొగ్గడ చేసుకోవడానికి ఫస్ట్ మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పచ్చిమిర్చి వేసుకోవాలా. ఈ పచ్చిమిర్చి మనము యాంచాల్సిన అవసరం లేదు, ఇట్లే వేసుకోవచ్చు. ఇవి కారం ఎక్కువ ఉండవండి, మీడియంగా ఉంటాయి. ఈ పచ్చిమిర్చి నేను ముప్పై వరకు తీసుకున్నాను. ఒక్క స్పూను జీలకర్ర వేసుకోవాలా, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలా, ఒక ఏడు ఎనిమిది ఎల్లుల్లిపాయలు ఇట్లా తొక్క తీసుకొని వేసుకోవాలా. నిమ్మకాయలో హాఫ్ చెక్కంత చింతపండు తీసుకొని ఇట్లా కడిగి నానబెట్టుకొని వేసుకోవాలండి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలా. ఇప్పుడు ఇవి ఒకసారి మిక్సీ పట్టుకోవాలా. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు, కాస్త అట్లా బరగ్గా కచ్చా బచ్చా చేసుకోవాలా. ఇట్లా చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలా. ఇది వేసుకున్నాక ఊరికి అట్లా ఒక రౌండ్ అట్లా వేసుకొని మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేసేయాలండి. ఇంతే అండి. చూడండి, ఈ పచ్చిమిరపకాయలు దొగ్గడ చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి తీసేస్తున్నాను. ఇక్కడ నాకు రోల్ లేదు కాబట్టి మిక్సీలో చూపించినానండి. రోల్ ఉంటే కన్నా రోట్లో దంచుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే వేడి వేడి అన్నం కూడా రెడీగా అయిందండి, ప్లేట్లో పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం దొగ్గడ కూడా వేస్తున్నాను పైన. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని అయినా తినచ్చు, నెయ్యి వేసుకోకుండా అయినా తినచ్చండి. చాలా బాగుంటుంది ఇది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మనకి ఒళ్ళు బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కన్నా నోటికి ఏం తినాలనిపించదు కదా, ఇట్లాగానే ఒకసారి ట్రై చేసినారంటే కడుపు నిండా అన్నం తినేస్తారండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా పంపించండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you అండి.